సో రాష్ట్ర వ్యాప్తంగా nirudyoga bruthi 3000, nirudyoga bruthi 3000 కోసం ఎదురు చూస్తున్న యువతకు సంబంధించి ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్రంలో 1,60,00,000 కుటుంబాలు అయితే ఎదురు చూస్తూ ఉన్నాయన్నమాట. జాబ్ క్యాలెండరు, నిరుద్యోగ భృతిపై నిరుద్యోగులు అయితే గంపెడు ఆశలు పెట్టుకున్నారు. ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నెలకు 3000 ఇస్తామన్న కూటమి ప్రభుత్వం. ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయని చిన్న చిన్న ప్రైవేట్ ఉద్యోగాలకు గుడ్ బై. భర్తీ ఇక్కడ వస్తుందనే ధీమాతో అప్పులు చేసి స్టడీ సర్కిళ్ళు, లైబ్రరీల బాట. ప్రభుత్వం ఏర్పడి నెల దాటినా కూడా భృతిపై నోరు విప్పని సర్కారు. అయితే భృతి ఎప్పటి నుంచి ఇస్తారో ప్రకటించాలని నిరుద్యోగుల డిమాండ్. గతంలోనూ 2000 భృతి ఇస్తామంటూ మాట తప్పిన చంద్రబాబు. 2014-19 మధ్య బాబు ఇచ్చిన నిరుద్యోగులకు బాబు ఇచ్చిన ఉద్యోగాలు కేవలం 34,000. 2019-24 మధ్య వైఎస్ జగన్ ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు 6.38 లక్షలు. అయితే ఇక్కడ మనకి నిరుద్యోగ భృతికి సంబంధించి మనం డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి ఆ nirudyoga bruthi అనేది ఎప్పుడు నుంచి ఇస్తారు ఏంటి అనేది ఖచ్చితంగా డేట్ అయితే ఇవ్వాలని చెప్పేసి ప్రతిపక్షాలన్నీ డిమాండ్ అయితే చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత కూడా nirudyoga bruthi 3000 కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దానికి సంబంధించి పూర్తి సమగ్ర అంటే వివరాలన్నీ కూడా ప్రభుత్వం వెల్లడించాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారన్నమాట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి సంబంధించి ఎప్పటిలో స్టార్ట్ చేసే అవకాశాలు లేవని చెప్పేసి చెప్తుంది. ముందుగా చూసుకున్నట్లయితే ముందు ప్రాధాన్యత క్రమంలో కొన్ని పథకాలు అయితే అందజేసే అవకాశం అయితే ఉందని, ముందుగా విద్యార్థులకు సంబంధించి నిరుద్యోగులకు సంబంధించి గణన అంటే నైపుణ్య గణన చేపట్టిన తర్వాత దాన్ని బట్టి వచ్చిన ఫలితాలను బట్టి ఈ పథకానికి సంబంధించి ఎవరెవరు అర్హులు ఏంటని మేము డిసైడ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం తెలియజేస్తుంది అనమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.